నేటి బాలలే రేపటి పౌరులు అనేది ఎంత వాస్తవమో, నేటి పాలదూడలే రేపటి పాడి పశువులు అనేది కూడా అంతే సత్యం. మనకు డైరీ అభివృద్ధి చెందాలి అంటే మనం పాడి పశువుల మీద ఎంత శ్రద్ధ అయితే చూపుతున్నామో ఈ పాల దూడల మీద కూడా అంతే శ్రద్ధ చూపితే వాటికంటే ఎక్కువ ఆదాయం వీటి వల్లే వచ్చే ఆస్కారం ఎక్కువ సార్. చాలా డైరీల్లో సార్ వీటి గురించి పట్టించుకోరు, వీటి గురించి పట్టించుకోరు. లక్ష నుంచి లక్ష యాభై వేలు గేదెకి ఇన్వెస్ట్ చేస్తారు తప్పితే దీనికి మినిమం ఒక నాలుగు నుంచి ఐదు వేలు ఖర్చు పెట్టగలిగితే మూడు సంవత్సరాల్లో ఇది పాడి పశువుగా పాడి గేదెగా మారడానికి ఆస్కారం ఉంటుంది సార్. పాడి పశువు ఈనిన తర్వాత మొదటి గంట వ్యవధిలోపు దూడని కనుక జున్నుపాలు అంటే ముర్రుపాలు ఉంటారు సార్, ముర్రుపాలు ఫస్ట్ రోజుది తను ఈ దూడ ఎన్ని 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 పాలు అయితే తాగగలో అన్ని పాలు నేను ఇచ్చేస్తాను సార్. దాని గురించి వాటిని ఏదో మనం అమ్ముదామని అలా చేద్దామనేది నాకు ఎటువంటి ఉద్దేశం ఉండదు. అందువల్ల నా దూడల దగ్గర ఇంత హెల్దీగా ఉంటాయి. నేను వచ్చేసి అవి ఎంతవరకు మినిమం సార్ ఎక్కువ తాగినా కానీ ఆ పెద్ద గేదెలు పాలు బాగా ఇస్తాయి కాబట్టి ఒక సన్ను నుంచి ఒక సన్నున్నర అంటే ఒక ఆరు లీటర్లు ఇచ్చే పశువు ఒక లీటర్న్నర నుంచి రెండు లీటర్ల లోపు మాత్రమే ఇది తాగలదు. అది ఇచ్చామంటే దీనికి మనం సగం వాయువు మనం స్టార్టింగ్లోనే సగం ప్రాణం మనం పోసినట్టే. దేవుడైతే మనం ఎంత ప్రాణం పోస్తాడో మనం ఆ జున్ను పాల ద్వారా మనం అంత ప్రాణాన్ని మనం ఇవ్వగలము. అది మన చేతుల్లో ఉన్నది. వాటిని మాత్రం డైరీ ఫామ్లు ఓనర్స్ ఎవరైనా సరే అది మాత్రం మస్ట్ అండ్ షుడ్గా గుర్తుపెట్టుకోవాలి. దీనికి ఫస్ట్ ఈనిన గంట వ్యవధిలోపు ఇది ఎన్ని పాలైతే తాగగలదో అన్ని పాలని ప్రత్యేకించి మనం తాగాలి, తాగించాలి. తాగించగలిగితే ఆ పశువు ఇమ్యూనిటీ లెవెల్స్ అంటే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అది డిసీజ్కి చాలా తక్కువ డిసీజ్ బారిన పడుతుంది సార్. నేను వచ్చేసి ఇప్పుడు నా డైరీలో ప్రతి ఈనిన పశువుకి ఒక రోజు ముందు నుంచే సపరేట్గా అంటే మనకి కొంచెం ఐడియా ఉండే వర్కర్స్ కానీ మనకు కానీ ఐడియా ఉంటుంది. అది ఒక రోజు రెండు రోజుల ముందు నుంచి దాన్ని పక్కకు కట్టేసుకోవడం, ప్లస్ ఈనిన తర్వాత వాటికి జొన్నలు, పచ్చజొన్నలను మన వడ్లు అవి రెండు సపరేట్గా పెట్టుకుంటామండి. ముందే అవి అవి ఒక ఫైవ్ పది కిలోలు అవి ఒక పది కిలోలు రెడీగా పెట్టుకుంటాం. అది ఈనిన ఒక గంట వ్యవధిలోపునే దానికి తినిపించినట్టయితే మాయ పూర్తిగా మాయ బయటికి వేయడానికి ఆస్కారం ఉంటుంది. ప్లస్ అది అయిపోగానే నేను వేడి నీళ్ళను రెడీగా రెడీగా ఉంచుకుంటాను సార్. ఎప్పుడైతే గేదె ఈనిద్దో అప్పుడే వేడి నీళ్ళు ప్రిపేర్ చేసుకొని ఈ దూడని పరిశుభ్రంగా ఓ సబ్బుతోటి కడగటం, అలానే ఆ గే ఇది దూడకు పుట్టిన గిట్టలు ఉంటాయి సార్. ఆ గిట్టని ఇందా మీరు చెప్పాం కదా, జొ తెల్ల పచ్చజొన్నలు ఆ వడ్లు కలిపేసి ఆ గేదెకి ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇది నేను ఇప్పటి నుంచి కాదు సార్, అది నా తాత ముత్త తాతల దగ్గర నుంచి నేను చూస్తూ అది ఎందుకు పెడతారని నాకు ఇంతవరకు తెలియదు. అలానే నేను కంటిన్యూ చేయడం జరుగుతుంది. ప్రతి పశువు ఈ దూడని గిట్టలు తీసేసి అది పజ్జొన్నలు ఒడ్లలో మిక్స్ చేసి దానికి ఇవ్వడం జరుగుతుంది. మిక్స్ చేసి అది చాలా ఇంట్రెస్ట్గా తింటుందండి. ఇది వచ్చేసి దీని గిట్టలు చిన్నగా లేతగా ఉంటాయండి. వాటిని మన గోళ్ళతోనే తీసేసి పచ్చజొన్నలు ఒడ్లు కలిపి మిక్స్ చేసి పెడతామండి. అది ఎందుకు ఇస్తారా అంటే తన బిడ్డని మర్చిపోకుండా ఉంటుందని అంటారండి. అది నాకైతే తెలీదు, మా తాతల దగ్గర నుంచి అలానే ఇస్తారు, నేను దాన్ని అలానే కంటిన్యూ చేస్తూ ఉన్నాను. ఇది అయిపోగానే నేను గేదె ఎప్పుడైతే ఈనిద్దో అప్పుడు ఒక గంట ముందే, ఒక గంట ఈనిన తర్వాత వెంటనే నేను వేడి నీళ్ళు ప్రిపేర్ చేసుకోవడం జరుగుతుంది. దానిలో వచ్చేసి ఒక కేజీ నల్ల బెల్లం, ఒక టేబుల్ స్పూన్ పసుపు, అవి రెండు మిక్స్ చేసి దానికి ఇస్తే మినిమం మూడు నుంచి నాలుగు గంటల్లో ఉన్న మాయ మొత్తాన్ని నీట్గా బయటకు వేయడం జరుగుతుంది. ఆ మాయ ఎప్పుడైతే పోయిందో దానికి పొట్ట ఫ్రీగా ఉంటుంది అనమాట. అప్పటి నుంచే అది ఆరోగ్యంగా ఉండటానికి ఆస్కారం ఉంటుందండి. వచ్చేసి ఆ మాయ ఎప్పుడైతే అయిపోతుందో, మాయ అయిపోయిన వెంటనే పాలు కూడా సార్, ఎందుకంటే మన దగ్గర ఉన్నాయి హై ఈల్డర్స్ కాబట్టి ఆ పాలు మొత్తాన్ని ఒకేసారి తీయకూడదండి. ఒకేసారి తీయకూడదు. మినిమం ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయినా సరే, అంటే ఒక ఆరు లీటర్లు ఇచ్చే గేదెకి ఒక లీటర్న్నర దూడ తాగినా ఒక మూడు లీటర్ల వరకు తీసేసి ఒక లీటర్న్నర దాని దగ్గరే ఉంచాలండి. ఆ తీసిన మూడు లీటర్లు కావచ్చు, నాలుగు లీటర్లు కావచ్చు అని నా డైరీలో ప్రాసెసింగ్ మీకు చెప్తున్నాను. ఆ తీసిన మూడు లీటర్లలో ఒక లీటర్ నుంచి లీటర్న్నర ఆ గేదెకి తాపివ్వడం జరుగుతుంది. ఎందుకంటే దానిలో రోగ నిరోధక శక్తి ఆ జున్ను పాలల్లో ఎక్కువ ఉంటుందండి. అందువల్ల మనం క్యాలబ్ జెల్ అని అవని ఇవని మూడు మూడు వందలు నాలుగు వందలు పెట్టి ఇస్తామండి. అవేవి ఇవ్వాల్సిన పని లేదు. ఆ ముర్రుబాలు ఒక లీటరు నువ్వు క్యాలబ్ జెల్ ఐదు ఐదు క్యాలబ్ జెల్తో సమానం అండి అది. ఆ లీటర్ ముళ్ళుబాలు దానికి యాంటీబయాటిక్ లెవెల్స్ పెంచుతుంది. కాల్షియం డౌన్ కాకుండా మనకు పొదుగులో ఉన్న పాలన వల్ల కానీ, లేదు అది తాగిన పాలన వల్ల కానీ ఆ కాల్షియం అనేది డౌన్ అవడం అనేది నా డైరీలో ఇంతవరకు జరగలేదు సార్. నా ట్వంటీ టూ ఇయర్స్లో నేను ఏ యానిమల్ కూడా చాలా డైరీల్లో కాల్షియం డౌన్ అయిపోయింది, పడిపోయింది, దానికి నరానికి కాల్షియం ఎక్కిస్తున్నారు ఇలా చెప్తారు సార్. నేను ఇంతవరకు చూడలేదు. నేను ట్వంటీ ఇయర్స్లో నేను ఎప్పుడూ ఒక గేదెకి కాల్షియం ఎక్కియడం కానీ, ఒక గేదె కాల్షియం డౌన్ అయి పడిపోవడం కానీ నా డైరీలో జరగలేదు సార్. అది ఎందుకంటే సార్ మినిమం అవగాహన ఉండటం వల్లే నా డైరీలో అలాంటి ఇబ్బందులు అయితే ఇప్పటి వరకు జరగలేదు సార్. ఈ దూడల పోషణలో ముఖ్యమైనవి సార్ మనకి పూర్తిగా అవగాహన ఉండి ఉండాలి. ఎలా అంటే ఈనిన ఒక నెల, మొదటి నెల ఒక సన్ను అంటే అది ఆరు లీటర్ల పాలు ఇచ్చేది డైలీ లీటర్న్నర పాలు కనుక దూడ తాపినట్టయితే మనం ఎటువంటి మెడిసిన్స్ కానీ వీటితో ఆహారం దానాతో పని లేకుండా ఆ వన్ మంత్ కనుక ఇవ్వగలిగితే వాటికి పొట్టలో అరుగుదల శక్తి, జీర్ణక్రియ సరిగా ఉంటుంది. దాని తర్వాత చిన్న చిన్నగా ఒక వంద గ్రాములు రెండు వందల గ్రాములు దాణాలు అలవాటు చేస్తే త్రీ మంత్స్ వరకు కొంచెం కొంచెం అలా పాలను మరిపించుకుంటూ త్రీ మంత్స్ తర్వాత నువ్వు పాలు అసలు వదలకపోయినా మనం ఇచ్చే దాణాలతో కానీ మనం ఇచ్చే పచ్చిగడ్డితో కానీ ఈ దూడ పాడి పశువుగా మారడానికి ఆస్కారం ఉంటుందండి. ఎలా అంటే కరెక్ట్గా టైం టేబుల్ అనేది మెయింటైన్ చేసుకోవాలండి. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి డివార్మిన్ అనేది ఆరు నెలల వ్యవధి వరకు ప్రతి పదిహేను రోజులకి డివార్మిన్ అనేది ఇవ్వాలండి. అలానే వీటి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మనం షెడ్యూల్లో లోపల గాలి వెలుతురు లేకుండా కట్టేస్తామండి. నువ్వు ఎంతైతే దాణా ఇస్తావో అదే అదే స్థాయిలో ఈ గాలి వెలుతురు న్యాచురల్గా వచ్చే వాటిని కూడా మనం అంతే అందివ్వగలగాలి. మనం దాణాలు ఇస్తున్నాం కదా అని వాటిని చీకటి గదుల్లో బంధించి అలా ఉంచకూడదండి. ఇలా ఎప్పుడు కూడా వాటికి దాణా దాణా మనం దాణాల మీద ఎంతైతే కేర్ తీసుకుంటున్నామో మనకి ప్రకృతి ప్రసాదించిన వరాలండి గాలి వెలుతురు అని, అవి రెండు కూడా వాటిని అలానే మనం అందివ్వగలిగితే మనం వాటికి ఆయువు ఇచ్చిన వాళ్ళం అవుతామండి. ఈ గాలి వెలుతురు ప్రదేశాల్లో మనం ఉంచడం వల్ల వీటి వల్ల ఈ దోమలు వీటి, ఎందుకంటే మన గాలి ప్రసార గాలి ఎక్కువ మామూలుగా వచ్చి గాలి వెలుతురు ఎక్కువ ఉన్న చోట దోమ కానీ ఏ కానీ తక్కువ అండి నేను ఉండేది. అలాగే మనం కట్టేసుకునే ప్లేస్లో కూడా నీట్గా ఉంచుకుంటే వాటికి ఏ డిసీజ్ రాకుండా, అంటువ్యాధులు కానీ ఇలాంటివి రాకుండా, పేలు మిన్నలు ఇలాంటివి బారిన పడకుండా ఉంటే చాలా ఆరోగ్యంగా ఉంటాయండి. ఇది దూడల్లో చాలా డైరీ ఫామ్లో సార్ దూడలు అనేది అసలు ఏ డైరీలో నేను చాలా డైరీలు చూసినా దూడలు అనేది నిలబడవు సార్. ఎందుకు అంటే సరే సగం వర్కర్ ప్రాబ్లము, ఆ ఓనర్స్కి అవగాహన లేకపోవడము. ఇది ఎలా అంటే ఇప్పుడు వాటికి మోషన్స్ అవుతున్నాయి, విరోచనాలు అవుతున్నాయి, వాటిని మనం ఆ రోజు కనుక చూసుకోగలిగితే ఓకే. మనం నెగ్లెక్ట్ చేస్తే మన మన మోషన్స్ అయితే ఎలా ఉంటుందో అది దాని పరిస్థితి కూడా అంతే. అది వీక్ అవుతుంది కాబట్టి అది నువ్వు ఒక రోజు రెండు రోజుల వరకు చూడగలదు, అది వెయిట్ చేయగలదు. ఇంక దాని తర్వాత దానికి శక్తి లేక ఇంక మనం తర్వాత సెలైన్లు ఎక్కించినా కానీ దానికి ఇదిగా ఉండదు. దానివల్ల మనం కొంచెం అవగాహన ఉండి వర్కర్స్ని కరెక్ట్గా మెయింటైన్ చేసుకోగలుగుతుంటే దూడల్ని మాత్రం చాలా హ్యాపీగా మనం పెంచవచ్చండి. డైరీ అభివృద్ధి పదంలో ఉండాలంటే మొదటిది మొదటి ప్రాధాన్యత ఈ దూడలకే సార్. ఈ దూడలు ఎప్పుడైతే అభివృద్ధి ఈ దూడలు అయితే ఎప్పుడైతే ఆరోగ్యంగా ఉంటాయో డైరీ కూడా అప్పుడు అభివృద్ధిలో నడుస్తూ ఉంటుంది. అందువల్ల మనం మినిమం అవగాహన ఉండాలి. వీటికి దాణాలు కానీ పాలు కానీ మనం వీటికి టానిక్లు ఏమి ఇవ్వాల్సిన పని లేదు సార్. ప్రతి పదిహేను రోజులకి ఒకసారి డివార్మిన్ ఇవ్వటం, ఒక నెల వరకు ఒక సన్ను పాలు కంపల్సరీగా వదిలేయటం, రెండో నెల నుంచి కొంచెం పాలు తగ్గించుకొని వంద గ్రాములు స్టార్టింగు, తర్వాత వన్ నూట యాభై గ్రాములు అలా కొంచెం దాణాలు పెంచుకుంటూ ఒక పావు కేజీ దాణా కనుక తినగలిగితే అది ఇంకా వాటికి మనం పాలు ఏం వంద గ్రాములు కూడా పాలు వదల అవసరం లేదండి. ఆ దాణాలు తింటూనే ఆ పచ్చిమేత తింటూనే చాలా ఆరోగ్యంగా ఉంటాయి. నా డైరీలో అయితే చాలా అరుదండి దూడలు అనేది మిస్ అవ్వటం. మనం ఈ దూడలని ఈ చలికి వర్షానికి, చలికి ఇది కాకుండా వర్షానికి తడవకుండా ఎండకి ఎండకుండా కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ ఎండాకాలం నీళ్లు అవి నీళ్లు మాత్రం అవి ఎన్ని తాగలితే అన్ని ఎప్పుడు పుష్కలంగా అందుబాటులో ఉంచాలండి. మినిమం రోజుకి మూడు సార్లైనా నీళ్లు అందివ్వాలి. నీళ్లు అందిస్తే అప్పుడు అది పశువు ఆరోగ్యంగా ఉంటుంది. ఈ పాడి దూడలల్లా మనం కండిషన్ సార్ మన మెయింటెనెన్స్లోనే ఉంటుంది. ప్రతి ఏ పాడి పశువు అయినా సరే మనం రెండు క్వింటాల యాభై కిలోలు వచ్చిందంటే అది పొరడానికి ఆస్కారం ఉంటుంది. ఆ బాడీ వెయిట్ని మనం కనుక జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోగలిగితే సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల లోపు దూడలు ఎదకరావడానికి ఆస్కారం ఉంటుంది. అది మన మెయింటెనెన్స్ సార్. నేను లాస్ట్ ఇయర్ నాకు షెడ్ కరెక్ట్గా లేక ఈ దూళ్ళన్నీ ఇందాక మీరు చూసిన దూళ్ళన్నీ వాడు రెండు నుంచి మూడు సంవత్సరాల లోపు అండి. నేను పట్టించుకోకపోవడం వల్లే అవి అలా ఉన్నాయి. వాటిని నా టార్గెట్ చేసుకున్నానండి. ఇప్పటి నుంచి జనవరి లోపు వాటిని మొత్తాన్ని వాటికి సరైన ఆహారాన్ని ఇచ్చుకుంటూ నాకు జనవరి లోపు వాటిని చూడుగా టార్గెట్గా చెప్పానండి వర్కర్స్కి కూడా. నెక్స్ట్ జనవరి నాటికి, ఎందుకంటే వాటికి వయసు ఉంది కాకపోతే మనం మన లోపం వల్లే అవి ఇలా ఉన్నాయండి. నాకు టార్గెట్ నెక్స్ట్ జనవరి కల్లా వాటిని మొత్తాన్ని కన్సీవ్ చేయించాలనే టార్గెట్ తోటి ఇంత ఖర్చు పెట్టి ఈ షెడ్ వేయడం జరిగిందండి. గేదె దూడలు వచ్చేసరికి అండి రెండున్నర సంవత్సరాల నుంచి రెండు నుంచి రెండు సంవత్సరాల లోపు కనుక మనం సూడి కట్టించగలిగితే, అంటే బాడీ వెయిట్ రెండు రెండు క్వింటాల యాభై కిలోలు కనుక వస్తే అది ఎదగడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయండి. అందువల్ల మీరు మెయింటెనెన్స్ చేసి ఒక ఎప్పుడైతే దూడ ఉంటుందో అప్పటి నుంచే కనుక మనం కరెక్ట్గా దానాలు మెయింటైన్ చేయగలిగితే అది మూడు సంవత్సరాల్లో లక్ష రూపాయల పశువుగా మారడానికి ఆస్కారం ఉంటుందండి. మనకు పాడి మీద కంటే కూడా ఈ దూడల మీదే మనం ఎక్కువ ఇన్కమ్ తీయొచ్చు. నేను ఇప్పుడు దాకా చేసింది అదేనండి. ఇక నుంచి అయితే ఆ మిస్టేక్ చేయదలుచుకోలేదు. ఇప్పుడు మీరు ఇందాక చూసిన ఆ దూళ్ళు మొత్తం కూడా మూడు సంవత్సరాల దూళ్ళు, అంటే అవి దాదాపుగా సంవత్సరం మూడు నుంచి నాలుగు సంవత్సరాల దూళ్ళు ఉన్నాయండి. అవి ఇప్పటికి ఒక ఈత ఈనాల్సింది, దాంతోపాటు ఇవి ఒకటిగా మేపేవాళ్ళది ఒక ఈత ఈనిందండి. నా మిస్టేక్ వల్లే ఆ దూడలు అలా ఉన్నాయి. నేను అందుకే ఇప్పుడు ఇంత వ్యయ ప్రయాసాలు కూర్చి ఇంత షెడ్ వేయడం జరిగింది. కేవలం ఆ పడిదోళ్ళ నాకు పాడి మీద అయితే ఇది కాదండి, నాకు మెయిన్ టార్గెట్ మనకి గేదెలను డెవలప్ చేయాలనేదే నా టార్గెట్ అండి. దానికోసమే ఇంత ఇంత ఖర్చు పెట్టి ఇంత షెడ్ వేయడం జరిగింది. ఈ దూళ్ళు నేను టార్గెట్గా పెట్టుకొని ఒక సిక్స్ మంత్స్లో వాటిని మొత్తం కన్సీవ్ చేయడం చేయించాలి అనేది నా టార్గెట్గా నేను ఇచ్చేస్తున్నాను. ఇప్పుడు నేను మీకు చెప్పినట్లుగా ఈ పద్ధతిలో కనుక ఈ పాలదూడలను కనుక మనం మెయింటైన్ చేయగలిగితే ఇప్పుడున్న ఈ పాలదూడలే రేపటి పాడి పశువులుగా మారి మన అభివృద్ధిలో దోహదపడతాయనేది వాస్తవం, గ్రహించండి.